కృష్ణాజిల్లా మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో నాగుల చవితి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ పుట్టలో పాలు పోసి స్వామివారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. నాగుల చవితి సందర్భంగా ఆలయంలో నిర్వహించే ప్రత్యేక దర్శనాలను ఆలయ అధికారులు రద్దు చేశారు.
నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ జ్యోతిరాత్మా నారాయణ పరః నాదమస్తకః తస్య మధ్యే వన్యశిఖా అనియోర్ధ్వా వ్యవస్థితః నీలతో యతమధ్యత్వా విద్యుల్లేకే భాస్వర శ్రీవారశోకవత్తన్వి పీతాభా శ్రవణో దధాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మాయ విశ్వమూర్తిషు త్వం యజ్ఞం త్వం వషట్కారం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః.
ఓం పూర్వోక్తే విశేషవిశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అస్మిన్ దినే శివాన్ శ్రీమతః గ్రంథబాలగోత్రోద్భవస్య బుద్ధప్రసాదనామధేయస్య ధర్మపత్ని సమేత శ్రీజమానస్య ధర్మపత్న్యాः విజయలక్ష్మీ నామధేయవతి సహ కుటుంబానాం వేదగోత్రోద్భవస్య పద్మనాభప్రసాదనామధేయస్య ధర్మపత్ని బ్రాహ్మణా చాతుర్వర్ణానాం సమస్త భక్తజనానాం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం అస్మిన్ దినే కార్తీక మాస చతుర్థి నాగ చతుర్థి మహాపర్వణి కాలే శ్రీవల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాముద్దిశ్య శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం వల్మీకి పూజాంచ కరిష్యే.
నాగుల చవితి పర్వదిన సమయే సుబ్రహ్మణ్య స్వామి దేవతాభ్యో నమః.
ఓం హరిద్రం చ మయామి దేవి కళ్యాణదాయిని
వల్మీకి పూజ.
హరిప్రియాయ నమః. హరిద్రం సమర్పయామి. నారాయణాయ నమః. హరిద్రాక్త కుంకుమం సమర్పయామి. మాలతీ మల్లికా
పుష్పమాలికాం సమర్పయామి. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయా నీతం మహాదేవి.
ఓం నమో అస్తు నమో నమో అస్తు సర్పేభ్యః సర్పేభ్యో అస్తు ये सर्पेभ्यः सर्पेभ्यो ये के के ये सर्पेभ्यः सर्पेभ्यो ये के ये के के ये ये के च च के ये ये के च के च च के दिवीं च पृथिवीं पृथिवीं च च पृथिवीमन्वनु पृथिवीं च च पृथिवीमनु पृथिव्यनु ये अंतरिक्षे अंतरिक्षे ये ये अंतरिक्षे ये ये अंतरिक्षे ये ये अंतरिक्षे ये अंतरिक्षे ये ये अंतरिक्षे अंतरिक्षे ये दिवि दिवि ये अंतरिक्षे अंतरिक्षे ये दिवि ये दिवि दिवि ये ये दिवि येभ्यस्तेभ्यो दिवि ये ये दिवि येभ्यः भ्यस्तेभ्यस्तेभ्यः सर्पेभ्यो नमो नमः सर्पेभ्यस्तेभ्यस्तेभ्यः सर्पेभ्यो नमः सर्पेभ्यो नमो नमः सर्पेभ्यः सर्पेभ्यो नमः इति नमः। कृष्णैन समायुधैः आदैर्हरित्वमान्यैः इन्द्रायाय सहस्रैव अग्निर्विघ्नास्तिवसनः वायुश्वेतशत्रुकः संवत्सरो विशो वर्णैः ब्रह्मण्यो ईवर्चस्यवायुष्यवालोक्यवाणीधाक्षोभान्महीयते आयन्तरं
బోలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి. సుబ్రహ్మణ్యాయ శేషాయ శివాయ శివమూర్తయే బ్రహ్మాండ వాహదేవాయ నాగరాజాయతే నమో నమః. శ్రీ వల్లీ దేవసేనా సమేత శ్రీ Subrahmanyeshwara Swamy నమః. పాదారవిందయోః వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి.
సుబ్రహ్మణ్యాయ శేషాయ శివాయ శివమూర్తయే బ్రహ్మాండ మహాదేవాయ నాగరాజాయతే నమః. మన ఆంధ్రదేశంలో ప్రముఖ పుణ్యక్షేత్రములలో ఒకటిగా వెలుగొందుతున్నటువంటి కృష్ణాజిల్లాలో మోపిదేవి మండలంలో మోపిదేవి గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీవల్లి దేవసేనా సమేత శ్రీ Subrahmanyeshwara Swamy వారి దేవస్థానం నందు కార్తీక మాసం నాగుల చవితి పర్వదినం సందర్భంగా దేవాలయంలో విశేషమైనటువంటి భక్తాదుల కొరకు విశేషమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా దేవస్థానం వారు చేసి ఉన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఇతపూర్వమే ఇప్పుడే తెల్లవారుజామున రెండు గంటల ముప్పై నిమిషములకు మన అవనిగడ్డ శాసన శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారి దంపతులచే స్వామివారికి ప్రప్రథమమైనటువంటి వల్మీక పూజ, అలాగే పుట్టలో పాలు సమర్పించుట కార్యక్రమం జరిపిన పిమ్మట గర్భాలయంలో ఉన్నటువంటి మూలమూర్తికి పంచామృత అభిషేకములు విశేషంగా జరిపించబడినాయి. పంచహారతులు, చతుర్వేద స్వస్తి, నీరాజన మంత్ర పుష్పములు ఇవ్వబడ్డాయి.